కలిసి గురు భక్తులంతా కలిసి గురు పూజలైతే చేయు కర్మాలు మారలేదు. ఇప్పుడు గురు భక్తులకు గురు పుణ్యంకు అందరు గురు భక్తులకు చాలా కలుస్తారు, పూజలు గురు పూజలు చేస్తారు, మంచిదే, మంచి పని చెయ్యాలి. గురు పూజలు చేసిన మాత్రమైతే కర్మాలు చేరున్నాయి, నీ ఎన్ని మనసుల కపటం ఉన్నది, క్రోధాలు ఉన్నాయి, అహంకారాలు ఉన్నాయి. దాంతో గురు భక్తి చేసిన మాత్రాన కూడా ఏం లాభం లేదు. అందుకు ఇలా ఉన్నదేమి, ముందు మనది కర్మాలు స్వభావం వీటినే శుద్ధం చేసుడు ఉన్నది. ఈ మూడు త్రికరణ శుద్ధి అయింది, నీ పని అంతా తీరిపోయింది. చేసేది ఉన్నది మనకేమి, మన గుణాన్ని శుద్ధం చేసుడు ఉన్నది, కర్మాన్ని శుద్ధం చేసుడు ఉన్నది. కానీ కర్మాలకై వాళ్ళ చూపు లేదు. పూజలు చేస్తున్నాయి, నామస్మరణాలు చేస్తున్నాయి, తీర్థయాత్రలు తిరుగుడు ఉన్నాయి. తీర్థయాత్ర తిరిగి తిరిగి కూడా మీ మంచే మారలేదు. తిరిగే లాభమైంది మరి? తీర్థయాత్రలు తిరిగి తిరిగి నీ మంచే మారలేదు, మరి లాభం ఏమైంది మరి? అందుకు ఇవన్నీ ఎందుకోసం నిలబెట్టిన పూర్వులు మనకు ఈ పూజలు, పాఠాలు, నామస్మరణాలు, యజ్ఞాలు, హవనాలు ఇవన్నీ ఎందుకోసం నిలబెట్టిందంటే మన గుణాన్ని కర్మాన్ని శుద్ధి అయ్యేటందుకే. కానీ మన చూపట్లేదు. గుళ్ళకి పోతున్నాం, పూజలు చేస్తున్నాం, బయట పడుతున్నాం. అది కాదు. గుళ్ళ పోయి పూజలు చేసినా మాత్రం నీ కళ్యాణం లేదు. అరే గుళ్ళ పోయి ఎట్లనవో దేవుడై బయట ఎల్లు. మరి వాళ్ళని దేవుడై బయట వెళ్తాను పోతున్నారా? పూజలు చేస్తున్నారు, పసుపు కుంకుమ పువ్వులు పత్తి చేస్తున్నారు, బయట వెళ్తున్నాడు. అరే అది కాదు, నువ్వు ఆయుష్యం అంతా పూజలు చేసినా ఇది ఏమి లాభం అయ్యేది కాదు. ఎప్పుడైనా లాభం అవుతుంది ఆ దేవుని దగ్గర గుణాలు తీసుకొని బయట వెళ్ళు. గుణాలకాయలు కూడా చూస్తున్నా చూస్తుంది. అందుకు రాముల గుడికి పోతున్నాం, రాముల పూజలు చేస్తున్నాం. మరి అన్నల తమ్ముళ్ళనే కలిసి వెళ్తుంటారు. ఆరు నలుగురు అన్నల తమ్ములు, ముగ్గురు తల్లులతో తల్లులు, నలుగురు అన్నల తమ్ములు ఎట్లా కలిసి మెలిసి ప్రేమతో ఉండే. ఇలా ఒక్క తల్లి ఉండాలి, ఇద్దరు ఉంటారు, కటకట పనులు కోటారు. మరి ఎట్లయితే రాముల భక్తుడు ఎట్లయితాడు? అందుకు భక్తి చేసిన మాత్రాన, పువ్వులు పత్రి వేసిన మాత్రాన భక్తి కాదు, మన కర్మాన్ని శుద్ధం చేసుడు ఇదో భక్తి.
అది ఒక్కనాడు కూడా జగడలు చేయలే, వాదాలు చేయలే, చేడిచ్చి మాటలు అనుకోలే. మరి ఒక్క తల్లికి ఒట్టోళ్ళు కలిసిమెలిసి ఉంటలేదు. ఎట్లా రాముల భక్తుడు అవుతాడు? అరే రాముల భక్తుడుగా రాముల అపమానం చేస్తున్నాడు. అందుకు మన పాట ఉన్నది, దేవుని గుడికి పోవురా, దేవుడు అయి బయట వెళ్ళురా, నీ శ్రమ ఫలితము అవును చూద్దాం. దేవుని గుడికి పో, మేము పోంగ అంటాం. ఏ దేవుడన్నా కానీ పొల్లి అలా ముక్కుల్ని పూజలు చేయండి, నేను లేదన్నా. కానీ ఆ తీరు మనది స్వభావం గుణం కూడా కావాలగా. అవును. మరి రాములకి మొక్కుతున్నావు, అమ్మకు మొక్కుతా, ఇక తల్లిదండ్రుని తొక్కుతున్నావు. అవు, అవి పూజలు ఫలం అవుతాయా? అరే నీ కన్న తల్లే నీ తల్లిదండ్రే నీ దేవుళ్ళు, అత్తలు దేవుళ్ళే తల్లిదండ్రి. ఆ తల్లిదండ్రిని తంతున్నారా, రాచుకుండని పట్టుకొని నువ్వు మొక్కుతున్నది అది లాభంగా. నువ్వు దేవునికి మొక్కు, నేను లేదా, కానీ తల్లిదండ్రులు కూడా వాళ్ళని కూడా సేవ చేయి, వాళ్ళని కూడా దేవుళ్ళలాగా చూడు. అయితే నీదేమైనా లాభం ఉన్నాయి, లేకపోతే ఏం లాభం అండి? అందుకు తల్లిదండ్రి కంటే మించిన దైవము ఎక్కడా లేదు. మన వేదాలలో పలుకుతున్నది మాతృదేవో భవ, పితృదేవో భవ, అతిథి దేవో భవ, ఆచార్య దేవో. ఇట్లా నలుగురు దేవుళ్ళది అంటున్నా. ముందు తల్లి, ముందు తల్లి, మర తండ్రి, మర ఆచార్య అంటే మనకు బోధించే గురు. అతిథి దేవ అంటే మన ఇంటికి వాళ్ళకు ఏర్పడకుండా అత్తడు చూడు, మన ఇంటికి మన ఏర్పాటు చేయక అత్తడు, ఆయనకు కూడా సన్మానము, నీళ్ళే కానీ అన్నమే కానీ సన్మానం చేసు. మరి వీళ్ళే దేవుని, ఇంకెక్కడ ఏ దేవుని లేదు. ఏ తల్లిని తల్లి అంటలేదు, తండ్రిని తండ్రి అంటలేదు. ఎట్లా కావాలా భక్తి మరి? భక్తి అంటే ఉత్తమన్నాయా? భక్తి అంటే పేరుతో మాటలతో కాదు కదా, నోటి మాటలతో భక్తి లేదురా. అంటే పిల్ల జల్లాలాట కాదురా. అందుకు మనము ఎంత మట్టుకు మనం శుద్ధంగా అప్పటిదాకా మన చేత ఏమి పరమార్థం అయ్యేది కాదు. అందుకు శుద్ధం కావస్తున్నాయి.